హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే బాగున్నాను. Welcome to Nirmala Telugu vari kuttumbam. ఈరోజు అయితే నేను కుక్కర్లో వచ్చి టమోటా రైస్ ఏ విధంగా చేసుకుందాం అనేది చూపిస్తాను. స్టవ్ వెలిగించి కుక్కర్ పెట్టుకునేసి ఒక 4 స్పూన్ల దాకా ఆయిల్ వేసుకున్నాను. ఆయిల్ హీట్ ఎక్కేటప్పటికి ఇక్కడ మిక్సీ జార్లో టమోటాలు మిక్సీకి పట్టుకుందాం. టమోటాలు ప్లస్ వచ్చి కొత్తిమీర, కరివేపాకు, తర్వాత ఒక ఆనియన్ వేసి మిక్సీకి పట్టుకుందామండి. మెత్తగా మూత పెట్టేసి మిక్సీకి పట్టుకునేద్దాము. తర్వాత అక్కడ ఆయిల్ హీట్ ఎక్కిందండి అంతలో. తర్వాత వచ్చి సాజీరా, బిర్యానీ ఆకు, ఒక 3 లవంగాలు, ఒక ఏలక బుడ్డ, 2 చెక్క ముక్కలు వేసుకునేసి వేయించుకుందాము. తర్వాత వచ్చి అవి వేగిన తర్వాత పచ్చిమిరపకాయలు 3 పొడవుగా కట్ చేసి పెట్టుకున్నాను, అవి కూడా వేసేసుకుందామండి. అవి వేగిన తర్వాత ఒక రెమ్మ కరివేపాకు, ఒక 2 ఆనియన్స్ మీడియం సైజు వేసేసుకుంటున్నాను. ఈ కలర్ మారేంత వరకు వేయించుకుందామండి ఆనియన్స్. ఈ కలర్ మారిన తర్వాత అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. ఇవి కొంచెం కలర్ మారిద్దాము, గోధుమ కలర్ లేక రావాలన్నమాట. చూడండి కలర్ మారింది కదా. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసేసుకుందాము. వేసేసుకొని ఇది కూడా ఆయిల్లో బాగా ఏగనిద్దాము. ఎప్పుడు కూడా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఆయిల్లో బాగా ఏగితే స్మెల్ బాగుంటుందండి, ఏదైనా కూడా పచ్చివాసన పోతుంది. తర్వాత పుదీనా కొత్తిమీర వేసేసుకుని ఇది కూడా ఆయిల్లో వేయించుకుందాము. వేయించేసుకున్న తర్వాత ఇప్పుడు మనం మిక్సీకి పట్టుకున్న టమోటా సూప్ ఉంటుంది కదండి, అది వేసేసుకుందాము. అది వేసేసుకునేసి ఇది కూడా బాగా మసాలాలో ఎగనిద్దాం. తర్వాత ఆ టమోటా సూప్ వేసిన తర్వాత పసుపు కాలు స్పూన్ వేసుకున్నాను, ఉప్పు తగినంత వేసుకున్నాను, ఒక స్పూన్ కారం వేసుకున్నాను, ధనియాల పొడి ఒక స్పూన్ వేసుకున్నాను. తర్వాత గరం మసాలా ఒక చిన్న స్పూన్తో ఒక స్పూన్ వేసుకున్నాను. ఇదంతా బాగా ఎగనిద్దాము. ఇదంతా మసాలాలో బాగా ఏగనిద్దామండి. ఇవన్నీ ఆయిల్ బయటకు వచ్చేంత వరకు ఏగనివ్వాలి. తర్వాత ఇది వేగిన తర్వాత కొంచెం పెరుగు వేసుకుంటున్నాను. ఒక 2 గెరిట్లు, చిన్న గెరిటితో 2 గెరిట్లు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత మళ్ళీ అంతా బాగా కలిపేసేసి కలుపుకునేసి మళ్ళీ మూత పెట్టేసుకుందాం. చూడండి కలర్ చేంజ్ అయింది కదా, చూడండి ఆయిల్ తేలుతుంది కదా. ఈ ఆయిల్ తేలిన తర్వాత మసాలా మనకు అన్నీ బాగా వేగిన తర్వాత ఇప్పుడు మనము బియ్యం అన్నీ నీళ్ళు వడపోసేసుకునేసి బియ్యం వేసేసుకుందాం. బియ్యం వేసుకున్న తర్వాత ఇదే విధంగా అంతా నిదానం కలుపుకుందాము. బియ్యం ముక్కలు కాకుండా ఎప్పుడు కలుపుకోవాలండి. బియ్యం ముక్కలు అయితే కనుక రైస్ అంత బాగుండదు. నిదానం కలుపుకోవాలి. బియ్యం కొంచెం ఆయిల్లో వేగితే చాలా బాగుంటుందండి రైసు. ఇదంతా ఇట్లా కలుపుకున్న తర్వాత ఇప్పుడు మనము దీంట్లోకి కావాల్సింది ఇంకేమేమి వేయాలో వేసేసుకుందాము. తర్వాత నెయ్యి ఒక స్పూన్ వేసుకుంటున్నాను. ఇప్పుడు నెయ్యి వేసేసిన తర్వాత నిమ్మరసం వేసుకుందాము. నిమ్మరసం వచ్చి నేను ఒక దబ్బ పిండి పెట్టుకున్నాను, అది ఒక దబ్బ వేసేసుకుంటున్నాను. వేసేసుకొని మళ్ళీ ఒకసారి అంతా కలుపుకునేసి ఇప్పుడు వాటర్ వేసుకుందాం. దీంట్లోకి మనం ఏ గిన్నెతో రైస్ తీసుకున్నామో ఆ గిన్నెతో 1.5 గిన్నె నీళ్ళు వేసుకుంటున్నానండి. ఒక గిన్నె రైస్ తీసుకున్నాను, 1.5 గిన్నె నీళ్ళు వేసేసుకొని ఇదంతా బాగా కలుపుకునేసి కుక్కర్ మూత పెట్టేసుకుందాం. ఇప్పుడు మూత పెట్టేసుకొని రెండే విజిల్లు మీడియం ఫ్లేమ్ మీద పెట్టుకొని రెండే విజిల్లు పెట్టుకున్న తర్వాత మళ్ళీ సిమ్లో పెట్టుకొని కొంచెం ఇమరనిద్దాము. ఇమిరిన తర్వాత ఒక 10 నిమిషాలు వదిలేయాలండి. కుక్కర్ మూత వెంటనే తీయకూడదు, ముద్ద ముద్దగా అనిపిస్తుంది మనకు. ఒక 10 నిమిషాలు వదిలేస్తే పొడి పొడిగా ఉంటుంది రైస్. ఎప్పుడు కూడా కుక్కర్ అన్నం అయితేనే తీయద్దండి, పొడి పొడిగా రావాలంటే ఒక 10 నిమిషాలు వదిలేయాలి దాన్ని. చూడండి, పొడి పొడిగా వచ్చింది కదా, రెడీ అయిపోయిందండి మనకి. చూడండి, నేనైతే టమాటో రైస్ లేకొచ్చి రైతా చేసుకున్నాను, అంటే పెరుగు పచ్చడి చేసుకున్నాను. సూపర్గా ఉందండి టేస్ట్ అయితే. వేడి వేడిగా ఈ చలికాలం అయితే ఇట్లా అట్లా చేసి ఇట్లా ప్లేట్లో వేసుకొని తింటే సూపర్గా అంటే సూపర్గా ఉంటుంది. మీరు ఒకసారి ట్రై చేయండి. మా వీడియోస్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ నొక్కండి. ఖచ్చితంగా లైక్ ఇవ్వండి, చూసి లైక్ ఇవ్వకుండా పోకండి. చూడండి, నేనైతే కలుపుకొని తింటున్నాను, సూపర్గా ఉందండి. నాకైతే సూపర్గా నచ్చింది. Thanks for watching.